Welcome to T ten. నేను మిరేవతి. british కాలం నాటి చట్టాలకు ముగింపు పలుకుతూ వాటి స్థానంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త నేర న్యాయ చట్టాలు దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చాయి. Indian Penal Code, Code of Criminal Procedure, Indian Evidence యాక్టుల స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం చట్టాలను తీసుకువచ్చారు. ఈ క్రమంలో కొత్త చట్టాల కింద తొలి కేసు నమోదైంది. అది కూడా దేశ రాజధానిలోనే కావడం గమనార్హం. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ సమీపంలో ఓ చిరు వ్యాపారిపై గత అర్ధరాత్రి ఎఫ్ఐఆర్ నమోదైంది. పోలీసులు గస్తీ నిర్వహిస్తుండగా ఆ వ్యాపారి రోడ్డు మీద గుట్కా, వాటర్ బాటిల్స్ అమ్ముతూ వారికి కనిపించాడు. దీంతో దుకాణం రోడ్డుకి అడ్డంగా ఉందని దానిని తీసేయాలని ఆ వ్యాపారికి చెప్పారు. ఎన్నిసార్లు చెప్పినప్పటికీ అతను వినకపోవడంతో భారతీయ న్యాయ సంహిత క్రిమినల్ కోడ్ లోని సెక్షన్ రెండు వందల ఎనభై ఐదు ప్రకారం కమలా మార్కెట్ పోలీస్ స్టేషన్ లో అతనిపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. నిందితుడిని బీహార్లోని పాట్నాకు చెందిన పంకజ్ కుమార్ గా గుర్తించారు. ఈ సెక్షన్ ప్రకారం రోడ్లను ఆక్రమించడం, తద్వారా ప్రమాదాలకు కారణం కావడం లాంటి చర్యలు నేరుగా పరిగణించి జరిమానా విధిస్తారు. జరిమానా ఐదు వేల రూపాయల వరకు ఉంటుంది. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి టీ టెన్.